ఆగు, ఎటో బిరబిర ఉరుకుతాన్నావు. నయనతార పెళ్లి చూపులని ఆర్భటంగా పేపర్కి ఇచ్చిండ్రు. ఒక్కసారి చూడాల నేను.
చూపిస్తా, నయనతారనే చూపిస్తా. చూపించేటందుకే నిన్ను రమ్మన్నది.
ఆ పామరి పామరి.
అందుకే దా మరి, రా మరి.
అరే ఈ నయనతార పెళ్లి చూపులంటే నాకేదో అనుమానంగా ఉన్నదిరా.
అన్న కూడా అనుమానం పడుతుంది అన్న, మరి చూద్దాం పిల్లనైతే.
ఎవరిని అడిగినా కూడా పో పో చూడు చూడు అంటారు.
అదే మనకు మర్యాద కూడా ఎక్కువ లభిస్తుంది అంటేనే తేడా ఉంది.
నాకేమో పిచ్చిలెత్తాంది, మర్యాద కూడా ఎక్కువైతుంది. ఇందులో ఏదో ఉన్నది, అదేదో చూసేస్తాం. చెల్రా పారా.
పోదాంపా
అరే ధోనిగా, నయనతార పెళ్లి చూపులంటే నా రేంజ్కి తగ్గట్టు ఉంటుందని ఊహించుకున్నా.
అన్న. నేనేం చేయాలన్న? నేనేం చేయాలి? పేపర్కి వచ్చిన చూస్తే నమ్ముతుంది నేను. దానికి నేనేం చేయాలి? పోదా అంటే నేను కూడా వస్తాను.
తీరా చూసేసరికి చూసిన వారు ఎట్లుందో.
మరి
చీ నా బతుకు, చీ నా బతుకు, ఏందిరా గిట్లా అయింది?
కొంచెం దివంటావా?
ఒక రెండు నిమిషాలు పోనీయవు లోపలికి.
నువ్వు రారాదు.
నేను కొంచెం పోనీయ లోపలికి.
ఇంకా కొంచెం పని అన్న.
పూల మునిగిందా?
మునిగింది కానీ ఇంకొంచెం పని అన్న.
ఒక ఇంచు మందం పోనీ లోపలికి.
సరే ఓకే.
అలా ఈ పాటి లేకపోతే లేపాలి కదా.
సరే ఓకే.
రే ధోని రారా, పోయి తెలంగాణ తాగుదాం.
అన్న అబ్బా మొన్నదాయన కళ్ళు కడుపు అంతా గుడ కూడా ఆయన అదన్న. ఇప్పుడు అద్దన్న కళ్ళు
దే రారా బాయ్, నేను ఆ రోజు అద్దురా అద్దురా అంటే ఎగబడి పోయి తాగినావు. ఇప్పుడు రారా తాగుదామంటే అత్తలేవు.
గౌడంతా పుల్లడి కళ్ళు పోసిన అంత గుడగుడలు అంటాను, ఉరకలే కదా అత్తన్న.
నీ గుడగుడ అన్నా గడగడ అన్నా వచ్చిందే కావాలి, తాగిందే కావాలి. నడురా నడు నడు, ఈ పని చేసిన కాడి చాలు కనపా నడు.
అబ్బా అద్దన్న.
రామన్న, ఈ పని చేసేవాడిని తీసుకుపోతున్నావు, ఇదన్నా పద్ధతేనా?
అన్న తెలగలదానికి పోతాను, అరగంటలో పంపిస్తా.
అరగంటలో పంపించలేదనుకో.
అరే పంపిస్తా అన్న అంటే
అట్లా కాదు, పంపించలేదనుకో బాగుండదు.
అన్న అంత దాకా తెచ్చుకొని పంపిస్తా అన్న, అరగంటలో పంపిస్తానే.
సరే సరే, నీ మాట మీదకి పంపిస్తానా, నీ మాట మీదకి పంపిస్తాను అన్న.
అరే ఏందన్నా నువ్వు తెలగ
ఓకే.
సరే నువ్వు పని చేసుకోపో పో. ఏ రారా రా నడు.
ఏ రావణ, ఇటు వేస్తానా?
అరే చిన్న పనుంటే చేసుకొని వస్తాను. అవునరా ఎందుకో పిలిచినావు?
ఏమైంది ఇక పెళ్ళి చేసుకునేది ఏమైనా ఉన్నదా లేదా?
అరే నేను లగ్గం చేసుకోవాలంటే నా రేంజ్కి తగ్గ అమ్మాయి దొరకాలరా.
నీ రేంజ్కి దగ్గర దొరకనంటే మరి ఎక్కడికి పోయి వెనుకలాడకొస్తాయి?
ఎందుకురా గట్ల అంటాను, అమ్మాయిలే లేరా?
ఊళ్ళో అమ్మాయిలు ఉన్నారు కానీ నీకు రేంజ్కి తగ్గట్టుగా ఉండాలంటే ఎట్లుంటారు నీకు రేంజ్కి?
అరే నాకు కూడా చేసుకోవాలని ఉన్నదిరా, కానీ నాకు నా రేంజ్కి తగ్గట్టు ఉండాలిరా అమ్మాయి.
నీ రేంజ్కి తగ్గట్టు ఉండాలంటే ఈడ దొరకరు, పోయి తయారు చేసుకొని రావాలి.
అరే అట్లా అనకురా, నాకు కూడా పెళ్లి చేసుకోవాలని ఉన్నది.
అరే పెళ్ళి చేసుకోవాలన్నప్పుడు ఏదో ఒకటి దాన్ని తెచ్చుకోవాలి, చేసుకోవాలి.
అబ్బా ఏదో ఒక్కదాన్ని అంటే కష్టమేరా. సరే నువ్వు అన్నావు కదా చూస్తా, సరేనా?
ఓకే, జల్దీ చేసుకో మరి, దావత్ అన్నది వస్తుంది.
ఏ తప్పకుండా, నేను చిన్న పని నేను పోతానా, నువ్వేటో పోతానుగా? పో పో పో, నేను కూడా పోతాను పో.
ఇటు పోయేస్తాను. నయనతారకు పెళ్లి చూపులు, గ్రామం బుచ్చాపల్ల. అరే మన ఊరే కదా, దగ్గరదే. రామన్నకు చెప్పాలి ఈ విషయం మరి.
ఏ రావనా, ఏ రా రా, నీకు కావాల్సిన సంబంధం వచ్చింది. రావనా, ఇక పెళ్లి చూపులు, నీకు తగ్గట్టు అమ్మాయి ఇగో
ఏదిరా పెళ్లి చూపులు, నయనతార పెళ్లి చూపులు. అబ్బా, గ్రామము బుచ్చేపల్లె.
నా దగ్గర కూడా ఉన్నది, పో ఇక.
అరే మంచి వార్త చెప్పినవురా.
ఓకే, జల్ది పోయి చూసుకొచ్చుకోపో ఇక.
నయనతార నేనే చేసుకుంటారా?
ఇక ఇక నువ్వు పట్టుకొచ్చుకోపోయి, నీకు కావాల్సిన సంబంధం.
పోతారా?
ఓకే పోయి జల్ది పో.
మామయ్య
ఆ, ఆ, ఆ.
మామయ్య చలో తయారైనా పెళ్లి చూపులు పోదాం పాయిగా.
నీకు ఇప్పుడు పెళ్ళా? ఎవరు పిల్ల?
ఏంది మామయ్య గట్లా అంటాను?
ఎవరు పిల్ల?
మన బుచ్చేపల్లెనే
నీ నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకున్నా? పా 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 రైట్ పా పా.
పా చేసుకుంటా. మనోళ్ళని కూడా వెళ్ళాను, పెద్ద పెద్ద మనుషులను తీసుకొద్దామా?
పెద్దవాడిదా?
చిన్నబాబు
ఆ,
నేను పెళ్లి చేసుకుంటా, పెళ్లి చూపులు పోదాం.
ఆ. పోదామా? ఆ, సరే పా.
ఆ పని పక్క పెట్టు, ఫస్ట్ పక్క పెట్టు.
ఆ, సరే ఓకే. నీ నీకంటే ఎక్కువ ఇంకా ఉన్నారు.
ఆ పా నడు.
పా.
బుచ్చేపల్లెలా నయనతార ఉన్నదట, ఆమె పెళ్లి చూపులు ఉన్నాయి.
ఆ, ఆ, ఆ,
పోయి ఆ పెళ్లి చూపులలో పోయి ఆమె చేసుకుంటా నేను.
ఆ, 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 రైట్ చేసుకున్నా.
అంగేసుకో. నయనతారకు పెళ్లి చూపులు. ఈ పెళ్లి చూపుల పోతా నయనతారను నేనే పెళ్లి చేసుకుంటా. చిన్నబాబు రాయే, పెళ్లి చూపులు పోదాపా.
ఆ, దా. పోదామా?
చిన్నబాబు బుచ్చేపల్లెల నయనతార పెళ్లి చూపులు.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ పెళ్లి చూపులకు పోయి ఆమె నేనే చేసుకుంటా.
ఆ. నువ్వే చేసుకుంటావా? ఆ, పా.
పద
రా పా.
చిన్నబాబు ఉన్నాడు.
పా, పా.
అగో మామయ్య, మామ చలో.
రా రా రా.
రైట్ పా. అరగంట గిరాదా మాట్లాడినావా?
ఆ, సరే.
అంతే.
అరే ధోనిగా, అరే
అన్న అన్న
నయనతార పెళ్లి చూపులు.
చూసినావా?
ఈ పెద్దోళ్ళను పక్క పెట్టేసి మనమే పోయి చూద్దాంరా అసలు ఆ కథ ఏంది. అరే నయనతార పెళ్లి చూపులు అంటే నా రేంజ్కి తగ్గట్టే ఉంటుందిరా, ఆమెనే చేసుకుంటారా నేను.
అవునా, మంచిగానే ఉంటాయి కావచ్చు అన్న. మరి నాకన్నా?
అరే నేను నయనతారం చేసుకున్నప్పుడు నువ్వు సౌందర్యం చేసుకోరా.
సరే అన్న, సౌందర్య అయితే మంచిగా ఉంటుంది కావచ్చు. సరే అన్న, నువ్వైతే నయనతార చేసుకుంటా.
నడు మనమే చూద్దాం బా. అయ్యవా పెద్ద మనిషి, ఈ ఊళ్ళో నయనతారకు పెళ్లి చూపులని పేపర్కి వచ్చింది, ఎక్కడనే?
ఇల్లు సూపులని వచ్చిండ్రా? అయ్యో, పెళ్లి సూపులని ఎక్కడికి వచ్చిండ్రు?
అయ్యో ఏందే అట్లా అంటాను, ఎక్కడనే?
అయ్యో బాగా అటేనాట.
అటేనా?
అవునా, మనం పోయి చూద్దాం.
అరే ఏందిరో నయనతార పెళ్లి చూపులు అని పేపర్కి వచ్చిందని అడిగితేనే వీళ్ళు అంత ఇటకారంగా మాట్లాడుతాండు, చూస్తాండు అంతా. ఏందిరో అసలు ఏం జరుగుతుందిరో?
ఏమన్నా నయనతార అంటే అందరు భయపడతారు, అందరు భయభ్రాంతులకు గురవుతారు పేరింటేనే.
చూసేద్దాం పారా మెల్లమెల్లగా పోయి, అసలు ఏదైనా మంచి చూసేద్దాం పారా.
ఎట్లుంటుందో అన్న మరి.
వీళ్ళు వస్తారు పెద్ద మనిషి, ఆగు ఇగో నయనతార పెళ్లి చూపులు అని పేపర్కి వచ్చింది, ఎక్కడది?
అందుకే వచ్చిర్రా మీరు?
అందుకే వచ్చినాం.
ఆహా, నయనతార పెళ్లి సూపులకు వచ్చిర్రా? అవుతుంది పోరి, ఇక పెళ్ళి ఉన్నది పోరి, పోరికి ఇటే పోరి, పెళ్ళి అవుతుంది పోరి, అయినట్టే పోరి.
అరే ఏందిరా ఎవ్వరు అడిగినా కూడా ఏదో రకంగా సమాధానం చెప్తారు, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
ఏమన్నా నయనతార అంటే అంత భయభ్రాంతులకు గురవుతారు, మనల్ని పోదామని.
నమస్తే అన్న, అయిందానే పని?
అయింది.
మీ ఊళ్ళోకి వస్తానా పారి.
రా రావులే కదా.
ఇక్కడ నయనతార పెళ్లి చూపులు అని పేపర్కి వచ్చింది.
ఓ, మీరేనా? రండి రండి రండి, మీరు రండి రండి.
బా.
ఆగు, ఎటో బిరబిర ఉరుకుతాన్నావు. నయనతార పెళ్లి చూపులని ఆర్భటంగా పేపర్కి ఇచ్చిండ్రు, ఒక్కసారి చూడాల నేను.
చూపిస్తా, నయనతారనే చూపిస్తా. చూపించేటందుకే నిన్ను రమ్మన్నది.
ఆ పా మరి పా మరి.
అందుకే దా మరి, దా మరి.
అరే ఈ నయనతార పెళ్లి చూపులంటే నాకేదో అనుమానంగా ఉన్నదిరా.
అన్న కూడా అదే డౌట్ కొడుతుంది అన్న. మరి చూద్దాం పిల్లనైతే.
ఎవరిని అడిగినా కూడా పో పో చూడు చూడు అంటారు.
అదే మనకు మర్యాద కూడా ఎక్కువ లభిస్తుంది అంటేనే తేడా ఉంది.
నాకేమో పిచ్చిలెత్తాంది, మర్యాద కూడా ఎక్కువ అవుతుంది. ఇందులో ఏదో ఉన్నది, అదేదో చూసేస్తాం. చల్రా పారా.
పోదాంపా
రాండి.
వరదా వరదా.
ఇగో నయనతార చూడు. అదేం చూస్తాను? అటు చూడు, ఇట్లా గటు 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 చూడు. చూసినావా? మంచిగా చూడు.
వామ్మో.
ఆగు నాగు నాగు.
అరే ధోనిగా, నయనతార పెళ్లి చూపులంటే నా రేంజ్కి తగ్గట్టు ఉంటుందని ఊహించుకున్నా.
అన్న, నేనేం చేయాలన్నా? నేనేం చేయాలి? పేపర్కి వచ్చిన చూస్తే నమ్ముతుంది. దానికి నేనేం చేయాలి? పోదా అంటే నేను కూడా వస్తాను.
తీరా చూసేసరికి చూసిన వారు ఎట్లుందో.
మరి
చీ నా బతుకు, చీ నా బతుకు, ఏందిరా గిట్లా అయింది, ఎందుకురా నాకు ఇట్లా జరుగుతుంది,
మరి నేనేం చేయాలన్న?
ఇక నాకు పెళ్లి కాదారా.
అయితే మళ్ళీ ఇంకో నయనతారని చూద్దాం బా అన్న.
అరే అరే అంత నీ వాళ్ళేరా, అంత నీ వాళ్ళేరా, అంత నీ వాళ్ళేరా, అంత నీ వాళ్ళ, అంత నీ వాళ్ళ.